హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం కలశం ఆనవాయితీ లేని వారు సులభంగా varalakshmi vratham ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలాగే varalakshmi vratham రోజు అమ్మవారికి నైవేద్యాలు ఏం పెట్టాలి, వాయనం ఎలా ఇవ్వాలి, తోర పూజ ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలేంటి, ఎలాంటి నియమాలను పాటిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడటానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాము. ఎలాంటి ఆడంబరం అవసరం లేకుండా చేసుకునే ఈ వ్రతంతో అమ్మవారు తప్పక ప్రసన్నురాలవుతారని నమ్మకం. ఇంతకీ ఈ వ్రతం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజే ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకి పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. ఇక పూజ జరిగే రోజు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కులో పూజిస్తే చాలా మంచిది కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో మీరు ముందుగా గోపంచకంతో కానీ గంగాజలంతో కానీ శుద్ధి చేసి పసుపు పూసి బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలండి. ముగ్గులు వేసుకొని ఆ పూజా స్థలాన్ని సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు మీరు అమ్మవారికి వేసే ఆసనం అంటే పీటను సిద్ధం చేసుకోవాలండి. ఈ పీటను సిద్ధం చేసుకోవడానికి ముందుగా మీరు కొద్దిగా పసుపు తీసుకోవాలండి. కావాల్సినంత పసుపు, ఎన్ని పీటలు అయితే కావాలనుకుంటున్నారో అన్ని పీటలకి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా గంధం అనేది తీసుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా పచ్చకర్పూరం అనేది వేయాలి. ఇలానే పీటని ఎందుకు సిద్ధం చేసుకోవాలంటే అమ్మవారికి సుగంధభరితమైన సువాసనలు అంటే చాలా ఇష్టం కాబట్టి మనము ఈ విధంగా పీటను సిద్ధం చేసుకోవాలండి. ఇంకా ఆ తర్వాత కొద్దిగా జవ్వాది పొడి కూడా వేసుకోవాలి. ఇలా కనుక ఆసనం వేసినట్లయితే అమ్మవారు చక్కగా మీ ఇంట్లోకి అడుగు పెడతారండి. ఎందుకంటే మంచి సువాసన అనేది వస్తుంది. ఎక్కడైతే సువాసన వస్తుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందండి. ఈ విధంగా మనం అంత రోజ్ వాటర్తో అయినా కలుపుకోవచ్చు, లేకపోతే కొద్దిగా అయినా రోజ్ వాటర్తో కలుపుకోవచ్చు అండి. ఇంకా ఆ తర్వాత పీటకి పసుపు అనేది పూయాలి. ఎక్కడా పొడ లేకుండా అంటే గ్యాప్ లేకుండా పీటకు మొత్తం పసుపు పూయాలండి. అలాగే పీట చుట్టూ కూడా పసుపు పూసుకోవాలన్నమాట. ఇంకా ఆ తర్వాత మనం బియ్యం పిండితో ముగ్గులు వేసుకోవాలి. మీకు కనుక టైం అనేది లేకపోతే మీరు పీటలని ముందు రోజే పూజించి పెట్టుకోవచ్చండి. అలాగే ముగ్గు అనేది లక్ష్మీ స్వరూపం అండి. కాబట్టి మనం ఏ పూజ చేసినా ముగ్గు అనేది కంపల్సరిగా వేసుకోవాలి. అలాగే అష్టదళ పద్మం ముగ్గు కానీ కమలం ముగ్గు కానీ వేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అమ్మవారికి ఇప్పుడు మనం లక్ష్మీ పూజ చేస్తున్నాం కాబట్టి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ కమలం ముగ్గు కానీ లోటస్ ముగ్గు కానీ లేకపోతే అష్టదళ పద్మ ముగ్గు కానీ వేసుకోవాలండి. అలాగే ముగ్గు వేసిన తర్వాత చుట్టూ నాలుగు బార్డర్స్ అనేవి కంపల్సరిగా వేసుకోవాలండి. ఎందుకంటే అలా వేసుకుంటేనే అమ్మవారు మన అంటే మనం పూజ చేసే ప్రాంగణంలోకి అమ్మవారు వస్తారు కదా, అయితే అక్కడ మనం అమ్మవారిని బంధనం చేయాలి కాబట్టి ఈ విధంగా చుట్టూ నాలుగు బార్డర్స్ అనేవి వేసుకోవాలి. అలాగే ముగ్గుకు ఖచ్చితంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలా ఉంటే చాలా కలకలలాడుతూ ఉంటుంది కాబట్టి ఈ విధంగా పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలాగే బియ్యం పిండితోనే ముగ్గు వేసుకోండి. ఇలా మీరు ఎన్ని పీటలు ఉపయోగిస్తారో అన్ని పీటలకి ఈ విధంగా ముగ్గులు వేసుకొని పెట్టుకోవాలండి. ఇవన్నీ మీకు టైం లేకపోతే ముందు రోజే సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చు. లేదు మాకు టైం ఉందనుకుంటే ఆ రోజైనా మీరు సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చు. ఆ ముగ్గుల పీట మీద ఇప్పుడు పసుపు కుంకుమలు బొట్లతో అలంకరించుకున్న తర్వాత ఒక తెల్లటి వస్త్రాన్ని అనేది పరవాలండి. కానీ నేను వీడియో కోసం బ్లూ కలర్ వస్త్రం అనేది పరిచాను. ఇంకా ఆ తర్వాత ఆ తెల్లటి వస్త్రం పైన ఒక తమలపాకు పెట్టి బియ్యం పోసి మూడు దోసిళ్ళ బియ్యం పోసి పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటం అనేది పెట్టాలి. ఇంకా ఆ తర్వాత మీరు అమ్మవారికి పువ్వులు అనేది వేయాలండి. అమ్మవారికి మల్లె పూలన్నా చామంతి పూలన్నా చాలా ఇష్టం కాబట్టి ఈ విధంగా అమ్మవారికి సన్నజాజి పూలతో మల్లెపూలతో మాల వేయండి. అలాగే వస్త్రం అనేది అమ్మవారికి సమర్పించండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారిని ఈ విధంగా చక్కగా పుష్పాలతో అలంకరించుకోవాలి. అమ్మవారి దగ్గర ఖచ్చితంగా పసుపు కుంకుమ అనేది పెట్టండి, ఏనుగులను కూడా పెట్టండి. ఇంకా ఇప్పుడు మీరు రాగి చెంబు అనేది తీసుకొని శుద్ధమైన జలాన్ని తీసుకొని దానిలో నీళ్లు పోసుకున్న తర్వాత పసుపు కుంకుమ అక్షతలు పువ్వు అనేది వేయాలండి. ఇది జస్ట్ అమ్మవారిని ఆహ్వానించడానికి మాత్రమే. కలశం ఆనవాయితీ లేని వారు ఈ విధంగా చేసుకోవచ్చండి. అమ్మవారికి రాగి చెంబు పెట్టి అమ్మవారిని ఆహ్వానించవచ్చు. ఇంకా ఆ తర్వాత వినాయక స్వామి పూజకు వినాయక స్వామిని కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవాలండి. ఇంకా ఆ తర్వాత తమలపాకు పైన ఈ విధంగా స్వస్తిక్ గుర్తు అనేది వేసుకోవాలండి. గంధంతో స్వస్తిక్ గుర్తు వేసుకొని కుంకుమ బొట్లతో అలంకరించుకోవాలి. ఈ విధంగా స్వస్తిక్ గుర్తుతో మనం తమలపాకు పైన స్వస్తిక్ గుర్తు వేసి దీపారాధన చేసినట్లయితే మీకున్న ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. అలాగే వాస్తుపరమైన దోషాలు ఏవైనా ఉన్నా అవి కూడా తొలగిపోతాయండి. అలాగే మీ దగ్గర వినాయక స్వామి విగ్రహం లేకపోతే పసుపు గణపతినైనా సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చండి. అలాగే పూజలో కంపల్సరీగా పసుపు గణపతిని అనేది పెట్టుకోవాలన్నమాట. మరొక విషయం ఏంటంటే మీ దగ్గర ఏనుగులు లేనట్లయితే అలాగే మీ దగ్గర ఏనుగులు లేనట్లయితే పసుపు కొమ్ములను తీసుకొని అమ్మవారికి ఇరువైపులా పెట్టిన ఏనుగుల లెక్కన స్వరూపం అన్నమాట అవి. ఇంకా తర్వాత ఇక్కడ మీరు నువ్వుల నూనెతో కానీ ఆవు నేతితో కానీ దీపారాధన చేయండి. కానీ varalakshmi vratham రోజు ఖచ్చితంగా ఆవు నేతితో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీ కటాక్షం అలాగే ఐశ్వర్యప్రదం అనమాట. ఆ రోజు ఒక్కరోజు ఆవు నేతితో దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. అలాగే తామర ఒత్తులు ఉంటాయి కదండి, లక్ష్మీ తామర ఒత్తులు, వాటితో అయినా దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోవాలండి. దీపారాధనని ఏకవత్తితో కానీ అగరబత్తిలతో కానీ మాత్రమే చేసుకోవాలి. ఇంకా మీరు ఎన్ని దీపాలను వెలిగించుకోగలిగితే అన్ని దీపాలను అయితే వెలిగించుకోవచ్చు. అలాగే మీరు ఈ పూజలో అఖండ దీపం పెట్టుకుంటాం అనుకుంటే అఖండ దీపమైనా పెట్టుకోవచ్చండి. ఈ విధంగా దీపారాధన అనేది చేసిన తర్వాత మనము పసుపు గణపతికి కానీ విగ్రహం కానీ మీరు ఈ విధంగా పుష్పాలు అనేవి సమర్పించుకోవాలండి. అలాగే ఈ విధంగా పుష్పాలు సమర్పించుకున్న తర్వాత దీపాలకు కూడా మనం పుష్పాలతో డెకరేషన్ అనేది చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పుష్ దీపాలను కూడా అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మీరు పూజ అనేది ప్రారంభించుకోవాలండి. ఇక ఇప్పుడు మనం వినాయక స్వామి పూజ అనేది ప్రారంభించుకోవాలి. వినాయక స్వామికి ఫస్ట్ అక్షంతలు వేసి ఆహ్వానించి ఇంకా మీరు పూజ అనేది ప్రారంభించాలి. స్వామివారికి షోడోపచార పూజ అనేది చేసుకోవాలండి. స్వామివారికి అక్షంతలు వేసి నమస్కరించుకొని పుష్పం సమర్పించి ధూపం సమర్పించి స్వామివారికి బెల్లం ముక్కని కానీ అరటి పండును కానీ నైవేద్యంగా సమర్పించాలి. అలాగే మీరు ఈ షోడోపచార పూజ చేసుకునేటప్పుడు స్వామివారికి అర్చన చేస్తారు కదా, అప్పుడు మీరు గణపతి అష్టోత్తరాలు కానీ అలా మీరు చదువుకోవచ్చండి. మీకు అలా అష్టోత్తరాలు రానట్లయితే అర్చన చేసేటప్పుడు మీరు ఏం చేస్తారంటే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ అయినా స్వామివారికి అర్చన చేయొచ్చండి. ఈ విధంగా స్వామివారికి మనము పూజ అనేది చేసుకున్న తర్వాత స్వామివారికి పుష్పాలతో కూడా మీ దగ్గర పుష్పాలతో అక్షంతలతో ఏ ఉంటే వాటితో స్వామివారికి అర్చన చేసినాక స్వామివారికి ధూపం అనేది సమర్పించాలండి. ఇక్కడ మీరు వీలు కుదిరితే పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు, షోడోపచార పూజ అయినా చేసుకోవచ్చండి. ఇంకా తర్వాత ధూపం చూపించిన తర్వాత స్వామివారికి హారతి అనేది ఇవ్వాలన్నమాట. ఈ విధంగా హారతి అనేది ఇచ్చిన తర్వాత స్వామివారికి పూజ అయిపోయిన తర్వాత స్వామివారిని కదపాలండి. మూడు సార్లు కదపండి. యథాస్థానం ప్రదేశయామి అని మూడు సార్లు కదపాలన్నమాట. ఇక ఆ తర్వాత ఇప్పుడు మనం లక్ష్మీదేవి అమ్మవారికి అభిషేకం అనేది చేసుకోవాలండి. మీరు స్వామివారికి అమ్మవారికి అభిషేకం చేసుకోవాలన్నా చేసుకోవచ్చండి. అలాగే లేకపోతే అమ్మవారికి ఒకటైనా మీరు అభిషేకం చేసుకోవచ్చండి. అమ్మవారు క్షీర సముద్ర రాజ తనయ కాబట్టి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి ఈరోజు. ఎందుకంటే మనం అభిషేకం చేస్తున్నప్పుడు మనకు ఒక పాజిటివ్ వైబ్రేషన్, పాజిటివ్ ఫీలింగ్, అలాగే మన ఇంట్లో ఒక ప్రశాంతతమైన వాతావరణం అనేది చోటు చేసుకుంటుందండి. కాబట్టి మీరు ఈ varalakshmi vratham రోజు ఖచ్చితంగా అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే అమ్మవారిని ఈ విధంగా మొదట పాలతో, తర్వాత పెరుగుతో, తర్వాత చక్కెరతో, నెయ్యితో, ఆవు నెయ్యి, ఆవు పాలు, ఆవు పెరుగు మాత్రమే ఉపయోగించండి. ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఆవు పాలతో వీటితోనే పూజించుకోవాలండి. అలాగే మీరు క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టిన ఆవు పాలతో ఉండడానికి ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత ఈ విధంగా పంచామృతాలతో పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ధూపం చూపించి మంగళహారతి అనేది ఇవ్వాలండి. ఇలా ఒకసారి పంచామృతాలతో పూజ చేసుకున్న అంటే అభిషేకం అనేది చేసుకున్న తర్వాత మీరు మంగళహారతి అనేది ఇవ్వాలి. ఇంకా ఆ తర్వాత శుద్ధ శుద్ధ జలంతో అమ్మవారిని శుద్ధి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆ తమలపాకు అనేది తీసుకొని ఇత్తడి పళ్ళెం పైన తమలపాకు పెట్టి కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం చేసుకోవాలండి. varalakshmi vratham రోజు ఈ విధంగా పసుపు కుంకుమలతో కనుక అభిషేకం చేసినట్లయితే అమ్మవారికి వారికి దీర్ఘకాలిక సౌభాగ్యం అనేది లభిస్తుందండి. అలాగే అమ్మవారి కరుణా కటాక్షలతో మాంగళ్య ప్రాప్తి అనేది కూడా కలు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా పసుపు కుంకుమతో అభిషేకం చేసుకోవడానికి ప్రయత్నించండి అమ్మవారిని. ఇలా మీరు అమ్మవారిని పంచామృతాలతో పసుపు కుంకుమలతో అభిషేకం చేసుకున్నట్లయితే చాలా మంచిదండి. ఒకవేళ మీరు పంచామృతాలతో అభిషేకం చేయలేమనుకునేవారు ఈ విధంగా పసుపు కుంకుమతో అయినా అభిషేకం చేసుకోండి. అలాగే శుద్ధ జలంతో అయినా మీరు జలంలో పుష్పాలు వేసైనా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. మారేడు దళంతో ఆ జలంలో మారేడు దళాలు వేసుకొని అయినా మీరు అభిషేకం అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారికి కుంకుమ నీటితో పసుపు నీటితో అభిషేకం చేసుకున్న తర్వాత పుష్పాలు అనేది అర్చన చేసిన తర్వాత ఇప్పుడు అమ్మవారికి ధూపం అనేది ఇవ్వాలండి. ఈరోజు varalakshmi vratham రోజు ఖచ్చితంగా ధూపం అనేది వేసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి మంగళహారతి అనేది ఇవ్వాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇప్పుడు అమ్మవారిని పూజకు అనేది మనం సిద్ధం చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మవారిని శుద్ధ జలంతో శుద్ధి చేసి పూజకు అనేది సిద్ధం చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇత్తడి పళ్ళెం అనేది తీసుకొని దానిపైన మూడు దోశలు కానీ ఐదు దోశలు కానీ బియ్యం అనేది పోసి ఇప్పుడు శ్రీం అనేది రాసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు చేసేది మనం లక్ష్మీ పూజ కాబట్టి ఈ విధంగా తమలపాకు పైన చినుగులు లేనటువంటి తమలపాకు పైన శ్రీం అనేది రాసుకోవాలన్నమాట. ముందుగా మనం గంధంతో శ్రీం అనేది రాసుకొని ఆ తర్వాత కుంకుమ బొట్లు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇలా రాసుకున్నట్లయితే లక్ష్మీప్రదం అనమాట. మనం లక్ష్మీదేవిని ఆహ్వానిస్తున్నాం కాబట్టి ఈ విధంగా తమలపాకు పైన శ్రీం అనేది రాసుకోవాలి. ఒకవేళ మీరు కలశం పెట్టుకున్నట్లయితే కలశం పైన కూడా శ్రీం అనేది రాసుకోండి. ఎందుకంటే మనం చేసేది లక్ష్మీ పూజ, మనం ఆహ్వానం చేసేది లక్ష్మీదేవిని కలశంలోకే కాబట్టి శ్రీం అనేది రాసుకోవాలి. ఇంకా స్వామివారిని అమ్మవారిని ఇద్దరిని కలిపే పూజిస్తాం కాబట్టి స్వామి అమ్మవాళ్ళకి మనం ఆ పీట పైన పెట్టుకోవాలన్నమాట. ఇద్దరిని ఈరోజు కలిపి పూజించాలండి. అలాగే ఇప్పుడు స్వామి అమ్మవాళ్ళని చక్కగా పుష్పాలతో అలంకరించుకోవాలి. అమ్మవారికి గులాబీ పూలు అంటే చాలా ఇష్టం, చామంతి పూలు అన్నా చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని ఆ పూలతో అలంకరించుకోవాలి. అలాగే సన్నజాజి పూలు, మల్లె పూలు ఇవన్నీ కూడా అమ్మవారికి చాలా ఇష్టం కాబట్టి ఆ పూలతో అలంకరించుకోవాలి. అలాగే వెంకటేశ్వర స్వామికి పసుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం కాబట్టి ఆ పూలతో అలంకరించుకోవాలి. ఈ విధంగా పుష్పాలతో అలంకరించుకున్నాక స్వామి అమ్మవాళ్ళకి ధూపం అనేది చూపించాలండి. ఇంకా ఆ తర్వాత లక్ష్మీప్రదమైన వస్తువులు మీ దగ్గర ఉన్నట్లయితే అమ్మవారి దగ్గర పెట్టుకోవాలండి. అంటే వన్ రూపీ కాయిన్స్, పసుపు కొమ్ములు, ఆ తర్వాత ఎండు ఖర్జూరాలు, ఇలా లక్ష్మీప్రదమైన వస్తువులు అన్నీ మన దగ్గర ఉంటాయి కదండి, అవన్నీ పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్, కుంకుమ, పసుపు, అలాగే ఆ తర్వాత యాలుకలు, లవంగాలు అనేవి ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకంటే అమ్మవారికి సుగంధభరితమైన సువాసనలు అంటే చాలా ఇష్టం కాబట్టి, అలాగే అవి లక్ష్మీప్రదమైన వస్తువులు కాబట్టి. ఇంకా ఆ తర్వాత మీ దగ్గర ఉన్నటువంటి గోమతి చక్రాలు, చిట్టి గాజులు, గురువింజ గింజలు, లక్ష్మీ గవ్వలు, తామర గింజలు, ఇలా మీ దగ్గర ఉన్నటువంటి మరికొన్ని లక్ష్మీప్రదమైన వస్తువులతో అమ్మవారిని అర్చన అనేది చేసుకోవచ్చు. అలాగే అమ్మవారి దగ్గర ఈ విధంగా పెట్టుకున్నట్లయితే చక్కగా అలంకారంగా ఉంటుంది. అలాగే అమ్మవారికి ఈరోజు క్షీరాన్నాన్ని నైవేద్యంగా పెట్టాలి. మీకు వీలు కుదిరితే ఐదు రకాల నైవేద్యాలన్నా పెట్టొచ్చు. వీలు కుదరని పక్షంలో ఈ విధంగా క్షీరాన్నాన్నైనా నైవేద్యంగా పెట్టొచ్చండి. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి అర్చన చేసుకోవాలండి. మీరు అర్చన చేసేటప్పుడు లక్ష్మీ సహస్రనామ స్తోత్రాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదవాలి. అలాగే వీటితో పాటు కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం తప్పకుండా చదువుకోవాలండి. ఇవి చదివినట్లయితే అమ్మవారు మరింత ప్రసన్నురాలు అవుతారనమాట. మీ దగ్గర ఈ విధంగా వన్ రూపీ కాయిన్స్ ఉంటే వన్ రూపీ కాయిన్స్ అర్చన చేసుకోవచ్చు. గోమతి చక్రాలు ఉంటే వాటితో అర్చన చేసుకోవచ్చు. లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు, మీ దగ్గర మంగళకరమైన వస్తువులు ఏవి ఉంటే వాటితో అర్చన చేసుకోవచ్చు అండి. ఇవేవి మా దగ్గర లేవండి అని అనుకునేవారు మీరు కుంకుమతైనా అర్చన చేసుకోవచ్చు, పుష్పాలతోనైనా అర్చన చేసుకోవచ్చు, అలాగే అక్షితలతోనైనా మీరు అర్చన చేసుకోవచ్చండి. ఇందాక నేను చెప్పాను కదండి, లక్ష్మీ అష్టోత్తరాలు, కనకధార స్తోత్రాలు, ఇవన్నీ మీరు ఈ విధంగా వన్ రూపీ కాయిన్స్తో అర్చన చేస్తున్నప్పుడు, గోమతి చక్రాల, కుంకుమతో, పుష్పాలతో అర్చన చేస్తున్నప్పుడు ఆ అష్టోత్తరాలను కానీ కనకధార స్తోత్రంని కానీ చదువుతూ చేస్తే చాలా మంచిది. ఒకవేళ మాకు చదవడం రాదు అండి అని అనుకునేవారు టీవీలో పెట్టుకునైనా వినొచ్చు. ఇప్పుడు మొబైల్ ఫోన్స్లో వస్తున్నాయి, వాటిలో పెట్టుకునైనా మీరు విని అర్చన అనేది చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే చాలా మంచిది. అలాగే ఇలా నిష్టగా సాగిన పూజలో మీరు ఎక్కడా బాధపడకూడదండి. అంటే మా దగ్గర అది లేదు ఇది లేదు అనేది ఎక్కడ బాధపడకూడదు అనమాట. ఈరోజు చాలా సంతోషంగా ఉండాలి. అలాగే మీరు లక్ష్మీ పూజ చేస్తున్నారు కాబట్టి అమ్మవారి లాగానే, అమ్మవారి స్వరూపం లెక్కనే చక్కగా రెడీ అవ్వాలి. ఆ తర్వాత మనం పూజ అనేది చేసుకోవాలి. ఇంకా మనకి భక్తి అనేది ప్రధానం, కానీ మనం భక్తితో అమ్మవారికి చిన్న పుష్పాన్ని సమర్పించిన అమ్మవారు స్వీకరిస్తారండి. అంతేకాని మన దగ్గర అది లేదు ఇది లేదు అనే బాధలో మనం పూజ చేసినా మనకి ఫలితం అనేది లభించదు. కాబట్టి బాధ అనేది పడకుండా చక్కగా సంతోషంగా మీరు పూజ అనేది చేసుకోండి. ఈ సంవత్సరం మనకు లేకపోయినా వచ్చే సంవత్సరమైనా మనకి అమ్మవారి కటాక్షంతో మనం నిష్ఠతో పూజ చేసుకున్నాం కాబట్టి అమ్మవారి కటాక్షంతో మీకు కలుగుతుందండి. అమ్మవారి మీ ఇంట్లో అష్టైశ్వర్యాలు కలిగి కలిగింపజేస్తారు. ఇంకా తర్వాత అమ్మవారికి పుష్పాలతో అర్చన చేసుకోండి. మీ దగ్గర ఉన్నటువంటి మల్లెపూలు, సన్నజాజులు, గులాబీ పూలు ఇలా ఉంటాయి కదండి, వీటితో అమ్మవారికి అర్చన అనేది చేసుకోండి, చాలా మంచిది.
అయితే ఇప్పుడు మనం varalakshmi vratham రోజు పాటించవలసిన నియమాల గురించి అయితే తెలుసుకుందామండి. varalakshmi vratham రోజు మీరు నాన్ వెజ్ అనేది తినకుండా చూసుకోండి. అలాగే ఇంట్లో అంట్లు ముట్లు ఉంటే varalakshmi vratham చేయరాదండి. అలాగే ఇంట్లో varalakshmi vratham చేసేటప్పుడు గొడవలు, చికాకులు ఇలా ఉండకుండా చూసుకోండి. ఈరోజు ఇంట్లో వారందరూ సంతోషంగా ఉండాలి. ఇంట్లో ఆడపిల్లలు కంటతడి అనేది పెట్టరాదండి. ఇరు సంధ్యలలో మీరు అంటే మధ్యాహ్నం పూట కానీ సంధ్యా వేళలో, సాయం సంధ్యా వేళలో నిద్రపోకూడదు. అలాగే varalakshmi vratham ఆచరించేవారు నేలపైనే నిద్రించాలండి. ఒకవేళ మీకు ఆరోగ్యం సహకరించని పక్షంలో మీరు మంచం పైన కూడా నిద్రపోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే varalakshmi vratham ఆచరించేవారు మార్చిన దుస్తులని, విడిచిన దుస్తులని ధరించరాదు. ఇంట్లో ఎవరు కూడా ఆ రోజు విడిచిన దుస్తులని ధరించకండి. అలాగే ఈరోజు మీరు అన్నాన్ని వృధాగా పడేయకండి. ఇంకా మరొక విషయం ఏంటంటే ఉపవాసం అండి. varalakshmi vratham రోజు ఉపవాసం ఉండాలి అనే నియమం అయితే ఏదీ లేదు. కానీ మీరు వ్రతం చేసేంత వరకు ఏమీ తినకుండా వ్రతం చేసుకోవాలండి. ఆ తర్వాత వ్రతం అనేది ముగిసిన తర్వాత నిష్టగా సాగిన పూజ తర్వాత మీరు ఒక ముత్తైదు కన్నా వాయనం ఇచ్చి ఆ తర్వాత మీరు భోజనం అనేది చేయాలండి. ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి లక్ష్మీ స్వరూపంగా భావించి ఖచ్చితంగా తాంబూలం అనేది ఇవ్వాలండి. అలాగే ఇప్పుడు మనం తోరగ్రంథి పూజను అనేది చేసుకోవాలి. తోరగ్రంథి పూజ చేసుకోవడానికి మీరు ఒక తెలుపు రంగు దారాన్ని తొమ్మిది పొరలు తీసుకొని దానికి చక్కగా పసుపు పూసి ఇప్పుడు పుష్పాలతో ముందుగా దానికి తొమ్మిది ముళ్ళు అనేది వేసుకోవాలండి. ఆ పుష్పాలతో అయినా మీరు తొమ్మిది ముళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే రెండు మూడు పుష్పాలు పెట్టైనా అక్కడక్కడ మీరు తొమ్మిది ముళ్ళు అనేది వేసుకోవచ్చు. ఆ తొమ్మిది ముళ్ళ దగ్గర కుంకుమ అనేది పెట్టాలండి. ఆ తర్వాత ఈ విధంగా ఎన్ని తోరాలు కావాలంటే అన్ని తోరాలు సిద్ధం చేసుకోవాలి. మూడు తోరణాలు అయితే మూడు తోరణాలను సిద్ధం చేసుకోవాలండి. ఒకటి అమ్మవారికి, ఒకటి మీకి, అలాగే ఒకటి ముత్తైదుకు అనమాట. ఈ విధంగా మూడు తోరణాలు అనేవి తొమ్మిది ముళ్ళు చప్పున వేసుకొని సిద్ధం చేసుకున్న తర్వాత అమ్మవారి దగ్గర పెట్టి లక్ష్మీ పూజ అనంతరం మీరు పూజ అనేది చేసుకోవాలండి, తోరగ్రంథి పూజని. ఇలా తోరగ్రంథి పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఒక తోరణం ఇచ్చి మీరు ఒక తోరణాన్ని కట్టుకొని ఇంకా ముత్తైదుకు కూడా ఒక తోరణాన్ని అనేది ఇవ్వాలండి. ఇంకా ఆ తర్వాత ఇప్పుడు అమ్మవారికి మనం వాయనం అనేది ఇవ్వాలి. మీరు శారీగా వాయనంగా ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, బ్లౌజ్ పీస్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు, లేకపోతే ఇలా అయినా సింపుల్గా అయినా ఇవ్వచ్చు. ఇలా ఈ విధంగా మీరు అమ్మవారికి వాయనం అనేది ఇవ్వాలండి. ఈ విధంగా వాయనం అనేది మూడు సార్లు చూపిస్తూ వాయనం అనేది ఇవ్వాలండి. ఇంకా ఆ తర్వాత ఇలా వాయనం అనేది ఇచ్చిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ అనేది కొట్టాలండి. ఇలా కొబ్బరికాయ కొట్టిన తర్వాత అమ్మవారికి హారతి అనేది ఇవ్వాలండి, పంచహారతి అనేది ఇవ్వాలి. ఇలా అమ్మవారికి హారతి అనేది ఇచ్చిన తర్వాత ఇప్పుడు ధూపం అనేది కంపల్సరిగా వేసుకోవాలండి. ఆ ధూపం ఎలా వేయాలో ఇప్పుడు నేను చూపిస్తానండి. ఇక్కడ చూడండి, ఒక ధూపం వేసే పాత్ర అనేది తీసుకొని దాంట్లో ఆవు పిడకలు అనేవి వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా ఆవు పిడకలు అనేవి వేసుకున్న తర్వాత మీరు మీరు పచ్చ కర్పూరాన్ని అనేది తీసుకొని, లేకపోతే ముద్ద కర్పూరాన్ని అయినా తీసుకొని ఈ విధంగా హారతి అనేది ఇవ్వండి. ఈరోజు మీరు ముద్ద కర్పూరాన్ని కానీ పచ్చ కర్పూరాన్ని కానీ ఉపయోగించండి హారతి ఇవ్వడానికి. అలాగే ఈ విధంగా అమ్మవారికి ఆ ముద్ద కర్పూరం అనేది అంటించేసి అమ్మవారికి ఇలా ధూపం ఇవ్వాలండి. ఇలా అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసిన తర్వాత చేతిలో అక్షంతలు కొన్ని పుష్పాలు అనేవి పట్టుకొని వ్రత కథాన్ని చదువుకోవాలండి. ఆ తర్వాత అమ్మవారి పైన కొద్దిగా వేసి మీ పైన మీ ఇంటి వారి పైన అంతా అక్షంతలు అనేవి వేయాలి. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక ఇక ఉంటానండి, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.